ఎవరేం చేసుకున్నా నా మనుషుల్ని నేను కాపాడుకుంటా. అవసరమైతే ఒంగోలులోనే 24 గంటలు ఉంటా. అది.
అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఏంటి మళ్ళీ ఫ్రస్ట్రేషన్ మూడ్లోకి వెళ్ళినట్టుంది. మీ మనుషుల కోసం 24 గంటలు ఒంగోలులోనే ఉంటానంటున్నారు. మీకు ఓట్లు వేసిన జనం, మిమ్మల్ని నమ్ముకున్న జనం కూడా మిమ్మల్ని గెలిపించినా, వాళ్ళు ఓట్లేసినా మీరు ఓడిపోయినా అదే కోరుకుంటున్నారు. మీరే ఎందుకో ఒంగోలుకు మొహం చాటేశారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదో ఒక కార్యక్రమానికి వచ్చి క్షణికావేశంతో పెద్ద స్టేట్మెంట్ ఇస్తారు. అది నిజమని నమ్మిన వాళ్ళు మీ దర్శనం కోసం, మీ అభయం కోసం, మీ మాట కోసం చకోర పక్షిలాగా ఎదురు చూసి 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 నిర్వేదంగా ఉంటున్నారు. 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి అయినా బహుశా మీకు ఇప్పటికీ నాయకత్వం వహించడం అంటే అర్థం తెలియలేదట్టుంది. నాయకత్వం అంటే చార్లీ చాప్లిన్తో పాటు బెర్నార్డ్ షా, విన్స్టన్ చర్చిల్ లాంటి పెద్దలు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాం. నమ్మిన వాళ్ళు, నమ్ముకున్న వాళ్ళు సుఖాల్లో ఉన్నప్పుడు వారి వెనక ఉండటం, నమ్మిన వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు వారి ముందు ఉండటం, బహుశా ఇవేమీ అర్థం చేసుకోలేని మీలాంటి చాలామంది నాయకులు ఎమోషన్ టైంలో ఏదో ఒక స్టేట్మెంట్ పడేయటం, మరలా ఎన్నికల సమయంలో ప్రజల ముందుకు రావటం అలవాటుగా మారిందని సగటు అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కటి మాత్రం నిజం, నమ్ముకున్న వాళ్ళు ఇచ్చిన పదవి అనుభవించడంతో పాటు వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు, వాళ్ళు అధైర్యంతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు వారి తరఫున పోరాడగలిగిన వాళ్లే చరిత్రలో నిలిచిపోతారు. Are you listen Balineni Srinivasa Reddy గారు?
ఎవరేం చేసుకున్నా నా మనుషుల్ని నేను కాపాడుకుంటా. అవసరమైతే ఒంగోలులోనే 24 గంటలు ఉంటా. అది. ఎవరేం చేసుకున్నా నా మనుషుల్ని నేను కాపాడుకుంటా. అవసరమైతే ఒంగోలులోనే 24 గంటలు ఉంటా. అది.